April ముప్పైవ తారీఖు బుధవారం రోజున simha రాశి వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల తరువాత జరిగేది తెలిస్తే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ కూడా పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి seven double nine three four double two double eight six. నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలను తొలగించుకోండి. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తప్పకుండా simha రాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోనే చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక simha రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల విషయానికి వస్తే గనక ఈ వ్యక్తులు చాలా మంచివారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి బంధాలు అన్నా బంధుత్వాలు అన్నా చాలా ఎక్కువగా ఇష్టం ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడైనా సరే తా తన మంచి కన్నా కూడా తమను ఇష్టపడే వ్యక్తుల మంచినే ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను ఎప్పుడూ సంతోషంగా పలకరిస్తూ ఉంటారు. ఆనందంగా చూడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే అందరూ కూడా ఆనందంగా ఉంటే వీరు చాలా సంతోషిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క simha రాశి వారికి మాత్రం ఖచ్చితంగా ఏప్రిల్ ముప్పైవ తారీఖు బుధవారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాలకి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా వీరికి పట్టుదల అధికంగా ఉంటుంది. simha రాశిలో జన్మించిన వ్యక్తులు అంటే ఖచ్చితంగా గర్జించిన సింహం వలె ఉంటారు. అంటే వీరు ఎక్కడ ఎలా ఉండాలో అక్కడ అలా ఉంటారు. కానీ చాలామంది వీరిని దూరం నుండే చూసి అనుకుంటూ ఉంటారు వీరు చాలా కోపిష్టివారు అని. కానీ వీరు కోపిష్టివారు కాదు. బంధాలకి బంధుత్వాలకి విలువను ఇస్తూ ఉంటారు. స్నేహాలను బంధాలను కాపాడుకోవటానికి ఎంత రిస్క్ అయినా తీసుకుంటూ ఉంటారు. అంతేకాకు అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క స్నేహితుల కోసం ఎంతైనా రిస్క్ను చేస్తూ ఉంటారు. అలానే వీరికి ఉన్నటువంటి అంటే పర్సనల్ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరితో పడితే వారితో చెప్పుకోరు. అన్నింటినీ కూడా రహస్యంగా ఉంచుతారు. ఎప్పుడైనా సరే అన్నింటినీ కూడా రహస్యంగా ఉంచడానికి ఇష్టపడుతూ ఉంటారు. అన్ని విషయాలలో కూడా జాగ్రత్తను తీసుకుంటూ ఉంటారు ఈ రాశివారు.
ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కడా కూడా వీరి యొక్క రహస్యాలను బయట పెట్టుకోవడానికి అస్సలు ఇష్టపడరు. వీరు ఎప్పుడూ కూడా చాలా పర్సనల్గా ఉంచుతారు. ఎవరైతే తమను ఎక్కువగా ఇష్టపడుతున్నారో, ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉన్నారో ఆ ఒక్క వ్యక్తితో మాత్రమే తమ యొక్క పర్సనల్స్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా అందరి పట్ల గౌరవం ఉంటుంది. అందరినీ సమానమైనటువంటి భావంతో చూస్తూ ఉంటారు సింహరాశి వారు. అయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తాము అందరూ అంటే అందరితో చాలా ఈజీగా కలిసిపోతూ ఉంటారు. అందరినీ కూడా చాలా సమానంగా చూస్తూ ఉంటారు. అలానే అందరితో కూడా మంచిగా నవ్వుతూ మాట్లాడతారు. అలానే వీరిని దూరం నుండి చూసేవారికి మాత్రమే అంటే కోపిష్టి వారిలా వీరు కనిపిస్తూ ఉంటారు. నిజానికి వీరికి కాస్త కోపం ఎక్కువే ఉంటుంది, కానీ అది అన్ని సందర్భాలలో బయటికి రాదు. ఎక్కడైతే వీరి కోపం అవసరమో, అంటే వీరిని అనవసరంగా ఎవరైనా ఏదైనా అంటున్నారో అక్కడ మాత్రమే వీరి యొక్క కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అలానే చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు పట్టుదలతో విజయాలను సాధిస్తూ ఉంటారు. అత్యంత ఎక్కువ పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా సింహరాశి వారే అని చెప్పుకోవచ్చు. అలానే ఒక పనిని మొదలు పెట్టారు అంటే ఖచ్చితంగా అందులో విజయాన్ని పొందే వరకు ఎక్కడా కూడా ఆగిపోరు. ఎన్ని అడ్డంకాలు ఎదురైనా సరే అస్సలు ఆగిపోరు. సింహరాశిలో జన్మించినటువంటి గృహిణీలకి కూడా చాలా ధైర్యం ఉంటుంది. చాలా కష్టపడేటటువంటి తత్వం కూడా ఉంటుంది. కొన్నిసార్లు వీరి కష్టాలను ఎవరితో చెప్పుకోలేక లోపల నలిగిపోతూ ఉంటారు. ఎవరితో అయినా తమ కష్టాన్ని చెబితే నవ్వుతారేమో అని, అలానే తమ కష్టాన్ని ఎవ్వరూ గుర్తించారేమో అని చాలా బాధపడుతూ చాలా తమలో తామే కృంగిపోతూ ఉంటారు. అలానే కొన్నిసార్లు ఆర్థికంగా కూడా చాలా రకాల సిచ్యువేషన్స్, అంటే ఆర్థికంగా అసలు చేతిలో చిల్లి గవ్వా లేకుండా కూడా చాలా గడిపినటువంటి సిచ్యువేషన్స్ వీరి లైఫ్లో ఎన్నో చూసి ఉంటారు. మెల్లిమెల్లిగా ఇక వారి యొక్క ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి ఆర్థికంగా కూడా కుదుట పడేటటువంటి సమయం ఇది అని చెప్పుకోవచ్చు. ఇదివరకు ఎంత ప్రయత్నించినా రానటువంటి ఉద్యోగాలు కావచ్చు, లేదా ఇదివరకు ఎంత ప్రయత్నించినా తాము సంపాదించలేకపోవటం, ఆరోగ్యంగా ఏదో ఒక సమస్యలు పట్టి పీడించటం, ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవకపోవటం, ఇంట్లో వారికి అనారోగ్య సమస్యలతో ఆ డబ్బు పూర్తిగా ఖర్చయిపోవటం, ఇలా రకరకాల సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఆ సమస్యలు పూర్తిగా కూడా ఈ సమయంలో తొలగిపోయి తమ యొక్క సంపద అనేది పెరుగుతుంది అని గుర్తుపెట్టుకోండి. తమ జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. అనేక రకాల దరిద్రాలు, అనేక రకాల దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి.
ఇక వీరికి గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నాయి. సూర్య భగవానుని యొక్క అనుగ్రహం మీరు సంపూర్ణంగా పొందాలి అన్నా, అలానే ఉద్యోగం కోసం ఇంకా వెతుకుతూ ఉన్నా, లేదు వ్యాపారంలో మంచి లాభాలు రావాలి, మేము ఇదివరకు అంటే ఉన్నట్టుగా లాభాలు లేవు, ఈ మధ్య కొంచెం లాభాలలో అంటే తేడా వచ్చింది, లాభాలు రావట్లేదు అనేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో ప్రతి నిత్యము కూడా ఉదయం లేచి స్నాన అంటే స్నానాచారణలు పూర్తి చేసుకొని సింహరాశిలో జన్మించిన వ్యక్తులు సూర్య భగవానునికి ఆద్యాన్ని సమర్పించండి. ఇలా చేస్తే గనక మీకు ఉన్నటువంటి ఏవైనా దోషాలు సరే తొలగిపోతాయి. అంటే మీకు ఉద్యోగపరంగా కూడా సమస్యలు తొలగిపోయి శుభవార్తలు వింటారు. అలానే ఖచ్చితంగా కూడా వివాహాది శుభకార్యాలలో ఆటంకం ఉన్న వారికి కూడా అలాంటి సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోవటం జరుగుతుంది. అలానే ఈ simha రాశి వారికి విజయాలపైన విజయాలు వస్తాయి, అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు సంతాన సమస్యలతో బాధపడుతున్నట్లు అయితే గనక, అలా సంతానపరంగా మీరు సమస్యలను ఎదుర్కొంటున్నట్లు అయితే ఆ సమస్యలు తొలగిపోవాలి అనుకుంటే గనక తప్పకుండా simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కూడా సూర్య భగవానునికి ఆద్యాన్ని సమర్పించండి. ఇలా సూర్య భగవానునికి ఆద్యం సమర్పించటం వల్ల మీ యొక్క కుటుంబంలో వచ్చినటువంటి అనేక రకాల సమస్యలు ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి, ఆర్థిక బాధలు కూడా తొలగిపోతాయి, కష్టాల నుండి విముక్తి కూడా లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ simha రాశి వారికి మధ్యాహ్నం పన్నెండు రెండు నిమిషాల తర్వాత ఏం జరుగుతుంది, ఎందుకు వీరు సంతోషంగా ఉంటారు, ఎందుకు ఆశ్చర్యపోతారు అంటే గనక మీకు చాలా రోజుల నుండి ఒక పని ఏదైతే ఉందో, అంటే ఒక పనిని మొదలుపెట్టి ఆ పనిని సంపూర్ణంగా చేయకముందే అది ఆగిపోయి ఉన్నట్లు అయితే గనక ఆ పని ఈ సమయంలో ముందుకు వచ్చినట్లుగా మీకు సమాచారం అందుతుంది. తద్వారా మీరు చాలా సంతోషిస్తారు. అంతేకాదు ఆ పని ముందుకు రావటంతో పాటు గ్రాండ్ విజయాన్ని సాధిస్తూ ఉంటుంది. అంటే మీరు ఊహించిన దానికంటే పదింతల ఎక్కువ విజయాన్ని సాధించే అవకాశాలు ఉంటాయి. తద్వారా మీరు చాలా సంతోషిస్తారు. ఇక మీ కష్టాలు తీరిపోయాయని భగవంతుణ్ణి వేడుకుంటారు కూడా. మీ పూజలు ఫలించాయి అని కూడా సంతోషిస్తూ ఉంటారు. మీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం దక్కింది అని కూడా మీరు చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు simha రాశి వారు. ఇక ఈ యొక్క simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటారు కూడా. ఇక ఈ రాశి వారికి ఇలాంటి శుభవార్తలు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అదృష్ట యోగం ఉంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి వ్యక్తులు చాలా సంతోషంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఎగిరి గంతేస్తారు కూడా. అయితే simha రాశి వారు చెప్పుకున్నాం కదా, అంటే సూర్య భగవానుణ్ణి పూజించాలి, ఆదిత్య హృదయాన్ని చదవాలి, అలానే నిత్యం కూడా సూర్య భగవానునికి ఆద్యాన్ని సమర్పిస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల వీరి చుట్టూ ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయి, కుటుంబపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య నుండి విముక్తిని పొందుతారు ఈ సమయంలో. ఇక వీరికి అదృష్ట యోగం అయితే అధికంగా ఉంది. తెలుసుకున్నారు కదా simha రాశి వారికి ఏప్రిల్ ముప్పైవ తారీఖు బుధవారం రోజున madyanam పన్నెండు రెండు నిమిషాల తర్వాత ఎలాంటి వార్త వస్తుంది, ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అని పూర్తి గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల కష్టపడిన దానికి ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. కొద్దిగా హార్డ్ వర్క్ చేయండి, ఊహించని ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి.